హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రవ్వ కేసరి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను కృష్ణాష్టమి రోజు కృష్ణాష్టమి స్పెషల్గా రవ్వ కేసరి అనేది ప్రసాదంగా చేశాను. ఫెస్టివల్ టైంలో ఏ హడావుడి లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే ఒక స్వీట్ ఐటెం అనేది రవ్వ కేసరి. ఓకే, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక అందులో డ్రై ఫ్రూట్స్ అనేవి రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకున్నాక తీసి వాటిని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే బాండీలో మనము ఇంకో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఇక్కడ రవ్వని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ కలర్ చేంజ్ అవ్వగానే మనం ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ని ముందుగానే హీట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ హాట్ వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వని మనం బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఈ రవ్వ ఉడికేలోపు మనం ఇక్కడ ఫుడ్ కలర్ని మిక్స్ చేసుకుందాము. కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఆరెంజ్ ఆర్ ఎల్లో ఏదైనా మీకు ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రవ్వ అనేది బాగా ఉడికింది. మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా చూసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాసు షుగర్ అనేది యాడ్ చేయాలి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ షుగర్ అనేది మొత్తము రవ్వలోకి మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కన్సిస్టెన్సీ కొంచెం పలచబడుతుంది. వీడియోలో చెప్పిన విధంగా ఈ మెజర్మెంట్స్తో కనుక రవ్వ కేసరి చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు 3 to 4 minutes cook చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ఇక్కడ ఫుడ్ కలర్ అనేది మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం యాలకులు వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని గట్టి పడకుండా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మీకు కావాలంటే ఇక్కడ కర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. కర్పూరం యాడ్ చేయడం వల్ల అచ్చంగా గుడిలో పెట్టే ప్రసాదంలాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రవ్వ కేసరిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇంకో 2 మినిట్స్ ఈ రవ్వ కేసరిని కుక్ చేయాలి.
ఈ విధంగా కుక్ అయ్యాక దీనిలో మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అనేది రవ్వ రవ్వగా ఎలా ఉందో. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా రవ్వ కేసరి అనేది ప్రిపేర్ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.